మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ బోనాల జాతర ఇంత అద్భుతంగా అరేంజ్ చేసిన మా సత్యపాల్ రెడ్డి గారు, తర్వాత బాలరాజు గారు మరియు మిగతా మిత్రులు, మీడియా మిత్రులు అందరికీ నా నమస్కారములు. ఈరోజు ఇంత చక్కగా ఈ అరేంజ్మెంట్ చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ అమ్మవారి ఆశీస్సులు అందరికి ఉండాలని ఈ ఈ ఈ రోజున నేను అందరినీ కోరుకుంటున్నాను. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని. తర్వాత ప్రతి సంవత్సరము ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున మేము చేస్తున్నాము. ప్రతిసారి కూడా ముందుండి మా మిత్రుడు సత్యపాల్ రెడ్డి గారు ప్రతిరోజు ముందుండి, ప్రతి విషయంలో ముందుండి ఈ కార్యక్రమం ఈ విధంగా చేసినారు. తర్వాత నాకు బాగా నచ్చింది ఏంటంటే అరేంజ్మెంట్స్లో మన ఇక్కడ ఉన్న ఇవన్నీ, తర్వాత దగ్గరలోనే మాకు ఒక గుడి కూడా ఉండడం వలన ఇవన్నీ మాకు చాలా మాకు కూడా నచ్చింది. ప్రతి సంవత్సరం ఇలాగ మేము చేద్దామని అనుకుంటున్నాము. ఈ విషయంగా సిడిఎఫ్డికి ఏం సంబంధం లేదు, ఇది సిడిఎఫ్డి ఫ్యామిలీ. సో ఒక అందరం కలిసి సంవత్సరంలో ఒకసారి ఇలా మేము చేసుకోవడానికి ముందుకు వస్తున్నాము. ఈ విషయంగా అందరూ సహకరించిన వాళ్ళందరికీ, ప్లస్ మా మిత్రులందరికీ, ప్లస్ మీడియా మిత్రులకు కూడా నా తరఫున ధన్యవాదములు. ప్లస్ నా తరఫున అందరికీ నమస్కారములు కూడా తెలియజేస్తూ నేను సిడిఎఫ్డి ఫ్యామిలీ అండి, సిడిఎఫ్డి ఫ్యామిలీ అందరికీ నమస్కారములు అండి. మీరు వచ్చి కవర్ చేసినందుకు కూడా నమస్కారములు. Thank you so much. Thank you. ఈసారి తెలుగులో చెప్పాలనుకున్నా.
ఇక్కడ ఉప్పల్కి వచ్చిన దగ్గర నుంచి 7-8 ఏళ్ల నుంచి ఈ బోనాల కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఒక కరోనా టైంలో తప్ప మిగిలిన ప్రతి సంవత్సరము అందరూ ఫ్యామిలీస్ కలిపి చాలా ఆనందంగా నిర్వహిస్తున్నారు. మా దగ్గర సిడిఎఫ్డిలో కూడా all over India, I mean north east, south west అన్ని రీజన్స్ వాళ్ళు ఉన్నారు. ఇక్కడ కుల మత జాతి భేదం ఏమీ లేకుండా అందరు కలిసికట్టుగా చాలా బాగా చేస్తున్నారు.
సుమారు ఎంతమంది ఇక్కడ? 150 మంది.
ఎంప్లాయీస్ 150 ఉంటారు. అందరు కలిసి అయితే 400-500 ఉంటారు, including all the staff, students అందరు కలిపి 400-500 మంది ఉంటారు. ఇది ఏడోసారి అనుకుంటా అండి చేయడం. ఓకే ఓకే.
మిత్రులందరికీ ఈ పండుగకు సహకరించిన మిత్రులందరికీ ధన్యవాదాలు. Thank you. ఈ పండుగ చేయడానికి మాకు మా రవీందర్ సారు, మేడం మరియు అందరూ శ్రేయోభిలాషులు, మా సిడిఎఫ్డి ఎంప్లాయీస్ అందరి సహకారంతో ఇది చేస్తున్నాము.
సిడిఎఫ్డి
ఈ విధంగా చేస్తున్నందుకు మాకు సంతోషంగా ఉంది. ప్లస్ మాకు కూడా ఇక్కడ మా క్యాంపస్ ఎక్కడెక్కడో ఉండేది, అయితే ఇక్కడ వస్తే ఖచ్చితంగా చేస్తాం, బోనాలు చేస్తామని మొక్కుకున్నారు. ఒకసారి ఆర్ఎంఎస్ఎమ్ దగ్గర స్టార్ట్ అయింది, అక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారిని ఇక్కడ చేస్తున్నాము, ప్రతిసారి చేస్తున్నాము. సహకరించినందుకు Thank you. ఈ విధంగా ఘనంగా జరుపుకుంటున్నందుకు కూడా మాకు కూడా ఆనందంగా ఉంది. Thank you. Happy. చాలా మందికి ఈ బోనాల గురించి తెలియదు, ఇది ఎందుకు చేసుకుంటారు, ఇది ఒక తెలంగాణ ఫెస్టివల్ అని తెలియజేయడానికి కూడా మేము కొంచెం ఉత్సాహం ఎక్కువ చూపించేసి అంతా నార్త్ ఈస్ట్ వెస్ట్ సైడ్ నుంచి ఉంటారు, ఎంప్లాయీస్ కానీ మరియు స్టూడెంట్స్ కానీ ఉంటారు. వాళ్ళను కూడా ఇన్వైట్ చేసినాము, వాళ్ళు కూడా వస్తున్నారు, ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పాల్గొన్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు. మరియు మీడియా మిత్రులందరికీ ఇక్కడ వచ్చి మమ్మల్ని కవర్ చేసినందుకు కూడా ధన్యవాదాలు. Thank you.
నా యొక్క ధన్యవాదములు శనార్థి అందరికీ, నా భాషలో అమ్మవారి భాషలో శనార్థి. ప్రతి సంవత్సరము అమ్మవారికి బోనము అంటే అమ్మవారికి తొలి నైవేద్యము, తొలి నైవేద్యము చాలామంది తెలియదు ఆ ఖర్చు గురించి. అట్లా అమ్మవారికి పచ్చన్నము, బెల్లం అన్నము, పెరుగు, మళ్ళా ఆకుకూరలు, అట్లా నానా విధాలైన నైవేద్యాలు ఎవరి ఇష్టం వచ్చిన ప్రకారం వాళ్ళు ఎత్తిస్తారు అట్లా అమ్మవారికి. అట్లా ఈ సిడిఎఫ్లో నాతోని పరిచయం అయినప్పటి నుంచి ఈ బోనము నేను ఎత్తాను అన్నట్టు. అలాగా అమ్మవారికి ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది అట్లా, ఓకేనా? బోనం ఎత్తాను 4-5 ఇయర్స్ నుంచి నేను అమ్మవారికి ఇక్కడ తొలి బోనం. ఎందుకంటే ప్రతి మళ్ళా నెక్స్ట్ వీక్ అందరి ఇళ్ళలో ఉంటాయని అందరూ ఐక్యతతో అందరూ పోగు చేసుకొని ప్రతి ఒక్కరు అమ్మవారికి ఇక్కడ నైవేద్యం సమర్పించుకుంటారు ప్రతి తొలి బోనం అన్నట్టు ఇక్కడ అట్లా. అది ధన్యవాదములు, ఓకేనా?